సో మొత్తం మీద చూస్తే తెలంగాణ వచ్చిన తర్వాత కేంద్రంలో ఉన్న సర్కారు హామీలు ఏదైతే విభజన హామీలు కాజీపేట కోచ్ కావచ్చు, లెదర్ పార్క్ కావచ్చు వరంగల్లో, అలాగే చూసినట్టయితే ఇప్పటివరకు నవోదయ స్కూల్ కానీ కొత్తగా మెడికల్ కాలేజీల విషయంలో కానీ అసలు స్పందనే కరువు అని చెప్తుంది. మరి
అసలు యూపీఏ టైంలో ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఎన్డీఏ టైంలో ఎన్ని మెడికల్ కాలేజీలు వచ్చినాయి, కొద్దిగా కళ్ళుండి చూసి చెవులుండి విన్న వాళ్ళకి అర్థమైంది. తర్వాత ఐఐఎం ఇక్కడ కూడా వచ్చింది కదా, త్రిబుల్ I ఇక్కడ నుంచి ఇప్పుడు ఘట్కేసర్ దగ్గర ఏమొచ్చి ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ.
అవును.
దానికి సరైన బేసిక్ రాష్ట్ర ప్రభుత్వం ఫెడరల్ సిస్టంలో చేయాల్సిన పని చేయక అది కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారం స్టీల్ ప్లాంట్ వ్యవహారం కావచ్చు, పర్సూ చేయకుండా ఇప్పుడు పోలవరం ఉంది, వీళ్ళు రాసి ఇచ్చేశారు.
అవును. అవును.
బ్యాక్ వాటర్ దానితో ఇప్పుడు మణుగూరు దుమ్ముగూడెం వరకు ప్రమాదం ఉంది, ఒక్కరోజు మాట్లాడలే. మొత్తం వాటర్ తీసుకొని పోయింది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అక్రమంగా కడుతున్నారు, ఒక్కరోజు మాట్లాడలే.
పోతిరెడ్డిపాడు పోతిరెడ్డిపాడు.
మన వాటా పోతుంటే ఇప్పుడు వచ్చి మోడీ గారు సమాధానం చెప్పాలా, అమిత్ షా ఆయనకు అవసరం ఉన్నప్పుడా సెంటిమెంట్ రెచ్చగొడతారు, లేనప్పుడా మీరు బాగుండాలా, నేను బంగారు తెలంగాణ ఎట్ట చేసిన రాయలసీమ అందరూ బాగానే ఉండాలా. కానీ ఇంకా ముంచి కడతామంటే ఎట్టండి? మేము పోలవరంకి వ్యతిరేకం కాదు, కానీ బ్యాక్ వాటర్కి దాన్ని చేయాలంటే కేంద్ర ప్రభుత్వం ఇద్దరు ముఖ్యమంత్రులు మూడు కూర్చొని మాట్లాడాలి. మీ చొరవేది? భద్రాచల రాముడా తెలంగాణ ఉంటాడు, రాముడు ఆస్తి ఆంధ్రాలో ఉంటుంది, ఐదు గ్రామాలు కలుపుకోవాలా, అది చేయరు, అది వాళ్ళకి అవసరం లేదు, ముంపుకి లేని గ్రామాలు అవి.
అంటే విభజన హామీలో ఇచ్చారు మొదట మొదట బీజేపీ చేసిన హామీ అది.
వీళ్ళే చేసిందంటే కేసీఆర్ రాసిచ్చింది కదా. ఏడు మండ
ఇప్పుడు నోరు తెరిస్తే అదే మాట్లాడతారు, దానికి ఎందుకు కౌంటర్ ఇవ్వలేకపోతారు బీజేపీ మరి?
ఏడు ఎందుకు ఏం బరాబర్ ఏడు మండలాల వ్యవహారం కానీ ఏదైనా సరే ఆయన రాజ్యం మంచిగాని రోజులు ఓ ఎక్కడ పోయి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ప్రజల సొమ్ముని ఏది పడితే అది మాట్లాడతారు. తెలంగాణను చక్కదిద్దాయా బాబు, నీకు అధికారం ఇచ్చింది ఎందుకు? ప్రజాస్వామ్య తెలంగాణ పునర్ ఇక్కడ ఉద్ధరించ ప్రతిష్ఠ చేయాలని చెప్పారు. ఏ తెలంగాణ ఉంది ఇవాళ? తెలంగాణ గోస ఎవరు పట్టించుకుంటున్నారు? నువ్వు పోయి చెప్పాను కదా, ఇప్పుడు డాంబికాలు హడావుడి ఏదో నేను మోడల్ అని చెప్పడం తప్ప ఏముంది?